జగ్గారెడ్డి గారు బహిరంగంగా పోలీస్ అధికారులను ఘోరంగా అవమానించినందుకు మరి నిన్న జరిగిన సంఘటన పూర్వపురాల గురించి కొంత చెప్పాల్సిన అవసరం ఉన్నది మరి నిన్న జంగారెడ్డి గారు ఎవరినైతే దుర్భాషలాడినరో గాండు అనే ఘోరంగా తిట్టిండో ఆ పోలీస్ ఆఫీసర్ మామూలు పోలీస్ ఆఫీసర్ కాదు ఆ శివకుమార్ యాదవ్ అనే పోలీస్ ఆఫీసర్ రెండు వేల తొమ్మిదవ సంవత్సరంలో ఉగ్రవాదులు అది మరి ముఖ్యంగా అండర్ వరల్డ్ డాన్స్ మాఫియా డాన్స్ ఎవరైతే ఉన్నారో ఆ మాఫియా డాన్స్ హైదరాబాద్ నగరంలో తిరుగుతూ ఉంటే వాళ్ళు పోలీసుల మీద దాడి చేస్తే ఎదురుగా కాల్పులు జరిపి ఈ రాష్ట ప్రతిష్టను పెంచిన ఒక మంచి ఆఫీసర్ శివకుమార్ యాదవ్ ఆయనకు భారత రాష్టపతి గ్యాలంట్రీ మెడల్ ఇచ్చారు అంత మంచి రెప్యుటేషన్ ఉన్న ఒక అధికారిని చట్టం ప్రకారం డ్యూటీ చేస్తున్న అధికారిని పట్టుకుని టిపిసిసి వర్కింగ్ ప్రెసిడెంట్ ఎక్స్ఎమ్మెల్యే సంగారెడ్డి జగ్గారెడ్డి ఘోరంగా అంటే ఘోరంగా అవమానించిండు మరి సంగారెడ్డికి పోయింది జగ్గారెడ్డి ఆయన సంగారెడ్డి ఎక్స్ఎమ్ఎల్ఏ కావచ్చు కానీ జగ్గారెడ్డి మామూలుగా పోలేదు జగ్గారెడ్డి ఇక చూడండి జగ్గారెడ్డి రౌడీ షీటర్లను నింబడేసుకొని పోయిండు ఈ బ్లూ సర్కిల్లో ఉన్న వ్యక్తి రౌడీ షీటర్ అబ్బాస్ అనే ఒక రౌడీ షీటర్ ఇగో ఈయన ఆయన ఇన్స్టాగ్రామ్ పేజీ చూడండి అబ్బాస్ రౌడీ అని రాసుకున్నాడు ఇలా కాంగ్రెస్ టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ కు ఈ రౌడీ షీటర్లతో ఏం వీళ్ళు గోల్కొండ ప్రాంతానికి చెందిన రౌడీ షీటర్లు ఈ అబ్బాస్ పేరు మీద ఒక రౌడీ షీట్ గోల్కొండ పోలీస్ స్టేషన్ ఉన్నది ఈ మధ్య కాలంలోనే దాన్ని నర్సింగ్ స్టేషన్ కు ట్రాన్స్ఫర్ చేసిండ్రు ఈయన అబ్బాస్ యొక్క అనుచరుడు మాజిద్ వీళ్ళిద్దరు కూడా రౌడీ షీటర్లే వీళ్ళ మీద అటెంప్ట్ మర్డర్ కేసులున్నాయి ఎక్స్టార్షన్ కేసులున్నాయి వీళ్లను పట్టుకుని ఒక ఎక్స్ టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ ఎట్లా పోతాడండి వీళ్ళేమన్నా అక్కడ ఓటర్లా గోల్కొండ ఓటర్లా వీళ్ళే వాళ్ళు సంగారెడ్డి ఓటర్లా అది ఒక ఎక్స్ఎమ్మెల్యే వంద మీటర్ల లైను అక్కడి వరకే ఎవరైనా పోవచ్చు వంద మీటర్ల లైను దాటి లోపలికి పోయి ఒక క్యాండిడేట్ కొడుకు రిజ్వానా ఆమె క్యాండిడేట్ రిజ్వానా కొడుకు వచ్చేసి అడ్డు ఆ అడ్డు ఐదు సార్లు నువ్వు ఇక్కడ పని లేదు మీ అమ్మ క్యాండిడేట్ నువ్వు ఇక్కడ ఉండాల్సిన అవసరం లేదు నువ్వు బయటికి వెళ్ళిపో ఆ వంద మీటర్లు దాటి బయటికి పోవని పోలీసు అంటే పోకుండా అక్కడనే ఉంటే ఐదు సార్లు చెప్పినా వినకపోతే అతన్ని తీసుకొచ్చి బయట దొబ్బి బయట పెట్టేస్తే దానికి ఎక్స్ఎమ్ఎల్ఏ జగ్గారెడ్డి వచ్చి రౌడీ షీటర్లతోని వచ్చి టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ రౌడీ షీటర్లతోని వచ్చి నానా దుర్భాషలు ఆడిండు మరి ఎందుకు నేను ఇవాళ అడుగుతున్నా పోలీసు వాళ్ళను ఎందుకు రేవంత్ రెడ్డిని అడుగుతా ఉన్నా మీ హోంమంత్రిత్వ ఉండే పోలీసులను ట్రీట్ చేసే విధానం ఇదేనా వాళ్ళ మీద జగ్గారెడ్డి మీద అప్పటికప్పుడు సోమోట కేసు ఎందుకు పెట్టలేదు జగ్గారెడ్డిని అప్పటికప్పుడు గల్ల పట్టుకుని పోలీస్ ఎందుకు పడేయలేదు ఆ రౌడీ షీట్లను పోలీస్ స్టేషన్ ఎందుకు పడేయలేదు మీరు